నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబ్దలీ వ్యవసాయ ప్రాంతంలో ఒక అతిపెద్ద మద్యం ఫ్యాక్టరీ పైన అధికారులు దాడి చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఫ్యాక్టరీకి సంబంధించి సమాచారం అందుకున్న తర్వాత అధికారులు ఒక ఆపరేషన్ చేపట్టారు. అలాగే ఈ యొక్క ఆపరేషన్ లో ఆ యొక్క మద్యం ఫ్యాక్టరీ పైన దాడి చేసి అక్కడ ఉన్న 2030 బ్యారెల్స్ మరియు అలాగే 10,000 ప్లాస్టిక్ బాటిళ్లలో ఉన్న మద్యం అమ్మకానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఆ యొక్క మద్యం 2030 బ్యారెల్స్ ను స్వాధీనం చేసుకుని అలాగే ఈ యొక్క మద్యాన్ని అమ్మకానికి సిద్ధంగా ఉంచారని చెప్పి, అలాగే అక్కడ ఉన్న తయారీ పరికరాలు కానీ అలాగే మద్యం ఉత్పత్తికి సంబంధించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే అక్కడ పనిచేస్తూ ఉన్న కొంతమందిని అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు మద్యం తయారు చేసి దాన్ని స్టోరేజ్ చేసేందుకు ట్యాంకులు వాడకుండా పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే తయారు చేసి అందులో అయితే మద్యాన్ని నిల్వ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క స్విమ్మింగ్ పూల్లో మద్యాన్ని నిల్వ చేసి తర్వాత ఆ యొక్క మద్యాన్ని బాటిళ్లలో నింపి మనం చూసుకుంటే మార్కెట్లో వీళ్ళు సరఫరా చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఇప్పటికే వీళ్ళు ఈ యొక్క ఫ్యాక్టరీ ద్వారా లక్షల దినారులు సంపాదించారని చెప్పేసి కువైట్ చట్టాల ప్రకారం కువైట్లో మద్యం తాగడం మరియు అమ్మడం నిషేధించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.